నేటి నుంచి పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు. ఆర్థిక బిల్లు, వక్ఫ్ సవరణ బిల్లు సహా పదహారు బిల్లులను ప్రవేశపెట్టనున్న కేంద్రం. ఉదయం ఆర్థిక సర్వేను ప్రవేశపెట్టనున్న కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్. నేడు ఉస్మానియా ఆసుపత్రికి సీఎం రేవంత్ శంకుస్థాపన. అత్యాధునిక వైద్య సౌకర్యాలతో నిర్మించనున్న ప్రభుత్వం. రాష్ట్రంలో వేసవి విద్యుత్ అవసరాలపై ప్రభుత్వం దృష్టి. హిమాచల్ ప్రదేశ్లో విద్యుత్ ప్రాజెక్టుల ఏర్పాటు, నిర్వహణపై ఆసక్తి కనబరుస్తూ భట్టి విక్రమార్క లేఖ. ఓటమి భయంతోనే కేజ్రీవాల్ రాజకీయాలు చేస్తున్నారన్న అమిత్ షా. బీజేపీ అధికారంలోకి వస్తే ఢిల్లీని నెంబర్ వన్ రాజధానిగా తీర్చిదిద్దుతామని హామీ. రాష్ట్రంలో యూనివర్సిటీ ప్రొఫెసర్ల పదవీ విరమణ వయస్సు పెంపు. అరవై నుంచి అరవై ఐదేళ్లకు పెంచుతూ ప్రభుత్వం ఉత్తర్వులు. నేడు భారత్ ఇంగ్లాండ్ మధ్య నాలుగో టీ ట్వంటీ. గెలుపే లక్ష్యంగా బరిలోకి దిగుతున్న టీమిండియా.